శ్రీ బగళాముఖి పరాంబికాయే నమో నమః. ఈరోజు శ్రీ అమ్మవారి దేవస్థానంలో ఆ దేవస్థానంలో ఉండేటువంటి ఐదు హుండీలను ఓపెన్ చేశాము. ఓపెన్ చేసిన తర్వాత ఈ భక్తుల సమక్షంలో, అధికారుల సమక్షంలో హుండీ కౌంటింగ్ ప్రారంభం చేస్తున్నాం. ప్రారంభం చేయండి. ఒకసారి చేపట్టండి. ఒకసారి
జై శ్రీ బగళాముఖి బళ్ళమ్మ తల్లికి, బగళాముఖి బళ్ళమ్మ తల్లికి.
మొట్టమొదటి మీరు చేయవలసిన పని ఏంటంటే, ఒక బేసరండి, ఒక బేసిన్ తీసుకొని అందులోకి ముడుపులు ఉంటే అందులో ముడుపులు వేసేసేయండి. ముడుపులు కానీ వస్తువులు కానీ ఏమన్నా సరే అందులో వేసేసేయండి. ఇప్పదయ్యద్దు, మీరేమైనా అన్నీ ఆ దాంట్లో పడి పెట్టండి. అలాగే అవి అయిన తర్వాత పెద్ద నోట్లు ఐదు వందల రూపాయల నోట్లు అన్నీ కూడా ఒక వరుసలో, అంటే వైట్ అంతా ఒక పక్క వచ్చేట్టుగా, మీకు మేము ప్రత్యేకంగా అందరూ తెలిసే ఉంటుంది ఆ విషయాలన్నీ కూడా. వైట్ ఉండేటువంటి నోట్ అంతా కూడా ఒక ఒక పక్క వచ్చేట్టుగా, ఆ తర్వాత రెండు వందల రూపాయలు, అలాగే వంద రూపాయలు, యాభై, ఇరవై, పది. అలాగే పాత నోట్లు కొన్ని ఉంటాయి. పాత అంటే ఐదు వందల రూపాయల నోట్లు కాదు కానీ వంద రూపాయల నోట్లు ఉంటాయి. వంద ఉంటుంది, తర్వాత యాభైలు ఇరవైలు ఉంటాయి పాత నోట్లు. అవి కూడా విడిగానే కౌంట్ చేయండి. కౌంట్ అంటే అవి మళ్ళీ ఒకసారి అందరి ముందు కౌంట్ చేస్తాం, మళ్ళీ చూపించి ఈ ప్రకారం చక్కగా శ్రద్ధగా చేయండి. ఆ తర్వాత ఏమైనా చిత్తు కాగితాలు కానీ ఏమైనా వచ్చినా మీ వెనక పడేయకండి. మీకు మళ్ళీ ఒక పళ్ళెం ఏదైనా ఇస్తే అందులో పడేయండి. మళ్ళీ రెండోసారి చెక్ చేసిన తర్వాత అప్పుడు అవన్నీ కూడా మళ్ళీ మేము.